నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే ఒక మంచి కారు, ఎక్సలెంట్ కారు, చాలా తక్కువ ప్రైజ్లో తీసుకొచ్చానండి. ఈ ప్రైజ్లో ఢిల్లీలో మీరు వచ్చి వెతికినా కానీ దొరకడం అయితే కష్టం. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. అన్నిటికంటే ముఖ్యంగా ఒకటి చెప్తున్నానండి, ఏ కార్ అయినా సరే నేను తీసుకొచ్చానని అంటే 100% క్వాలిటీ ఉన్న వెహికలే తీసుకొస్తానండి. క్వాలిటీ లేకపోతే అది ఎంత తక్కువ ధరకి ఇచ్చినా నేనైతే తీసుకురానండి, ముందే చెప్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది HYUNDAI Creta vehicle అండి, SX variant. ఇది కీ స్టార్ట్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. SX variant ownership చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్, డిక్కీ, డోర్లు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2016 5వ నెల బండి అండి. 2016 5వ నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 74,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, నా దగ్గర కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించడం అయితే జరిగింది. వెహికల్ మాత్రం డీజిల్ బండి, manual gears, white colour vehicle అండి. ఈ వెహికల్ ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవరైనా తీసుకుంటే చాలా అంటే లక్కీ అంటే లక్కీ అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. HYUNDAI Creta SX variant అండి, 2016 5వ నెల బండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంజన్ పరంగా, సస్పెన్షన్ పరంగా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టైర్లు చూసుకోవచ్చు, హ్యాపీగా ఈ టైర్ల మీద ఒక 50-60 వేల కిలోమీటర్లు అయితే తిరగవచ్చండి. కీ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్గా ఉంది. సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇది SX variant కాబట్టి దీంట్లో కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Automatic climate control AC system అయితే ఉంటుంది. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చు. ఇంకా రీడింగ్ చూసుకోండి, 74,261 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్. ఇది SX, SX plus, SX optional, మూడు వెహికల్స్ కూడా టాప్ ఎండ్ వెహికల్స్ అండి. SX plus అంటే పుష్ బటన్ వస్తుంది, ఇది SX అంటే కీ స్టార్ట్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం ఒరిజినల్ ఉందండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. SX variant company punchings కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
టైర్ కండిషన్ స్టెప్నీ అయితే ఒక 50% అయితే ఉందండి టైర్ అయితే చూసుకోవచ్చు. ఇది SX variant కాబట్టి దీనికి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. భయ బానెట్ గోలోనా ఇట్లా చూసుకోవచ్చు. లాక్స్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. అది క్లీన్ చేయలేదు, డస్ట్ పట్టింది. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం ఒరిజినల్ అండి. మీకంటే ముందే నేను మొత్తం క్లియర్గా చెక్ చేసుకొని అంతా ఓకే అనుకున్న తర్వాతనే వీడియో అయితే పెడతాను. ఒకసారి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చు కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఇది ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఇప్పటి వరకు అంతే ఉన్నాయి చూసుకోవచ్చు. రేంజ్ కూడా పెట్టలేదండి బోల్ట్స్ మీద. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్లు అట్లాంటివి అయితే ఏం లేవు. యాప్రాన్ కూడా చూసుకోవచ్చు. బానెట్ కూడా ఒరిజినల్ అండి చూసుకోవచ్చు. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. బంద్ కర భయ్యా. టైర్స్ కూడా దీనికి రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. టైర్స్ కూడా వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. రైట్ సార్, బండి అయితే డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. HYUNDAI Creta SX variant అండి, 2016 మోడల్, సెకండ్ ఓనర్ బండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. 74,000 కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని
अरे 2 मिनट, 2 मिनट।
హోగా భయ్యా, హోగా, 2 మినిట్ 2 మినిట్. ఇంకా వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను.
ज्यादा ही बस हो रहा क्या?
ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 5,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 2016 మోడల్, బాగానే డిక్కీ, డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. సెకండ్ ఓనర్ బండి, SX variant, diesel బండి, మాన్యువల్ గేర్స్, 5,90,000 అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank okay sir. చూసుకోవచ్చండి వెహికల్ లొకేషన్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తున్నాను భయ్యా.